ఉగ్రవాదాన్ని పెంచి పోషిస్తోంది పాకిస్తాన్ మాత్రమే అనడానికి ఇంతకంటే మరో నిదర్శనమే ఉండదు. ఆపరేషన్ సింధూర్తో పాక్ బక్క చచ్చిపోగా భారత సైన్యం దాడిలో ఉగ్రవాదైన మసూద్ అజర్ కుటుంబ సభ్యులు, అనుచరులు పద్నాలుగు మంది కూడా ఖతమయ్యారు. ఇప్పుడు వారందరికీ తలా కోటి రూపాయల చొప్పున మసూద్ అజర్కి పాక్ ప్రభుత్వం పద్నాలుగు కోట్లు పరిహారం ప్రకటించింది. ఇంతకంటే దారుణం ఎక్కడైనా ఉంటుందా? అసలు ఈ పద్నాలుగు కోట్లు దేనికి? తిరిగి మరో పహల్గాం తరహా దాడికి ప్లాన్ చేసేందుకా, లేక ఉగ్రవాద కార్యకలాపాలను నిర్వహించేందుకా? ఇలాంటి పాకిస్తాన్కి కోట్ల డాలర్లు అప్పులు ఇచ్చే అంతర్జాతీయ సంస్థలు కూడా ఆలోచించాల్సిన సమయం ఇది.
ఉగ్రవాదులు చనిపోతే నష్టపరిహారమా? ఇది చాలదా పాకిస్తాన్ ఎంతటి నరహంతక దేశమో చెప్పడానికి? అసలు మసూద్ అజర్కి పద్నాలుగు కోట్లు దేనికి? కుటుంబ సభ్యులు చనిపోయినందుకా? పహల్గాం దాడికి స్కెచ్ వేసినందుకా? పహల్గాం ఉగ్రదాడికి ప్రతీకారంగా భారత్ చేపట్టిన ఆపరేషన్ సింధూర్లో భాగంగా పాకిస్తాన్ పాక్ ఆక్రమిత కశ్మీర్లోని తొమ్మిది కీలక ఉగ్రవాద స్థావరాలపై భారత సైన్యం దాడులు చేపట్టింది. ఈ దాడుల్లో దాదాపు వంద మంది టెర్రరిస్టులు హతమైనట్లు భారత రక్షణ శాఖ పేర్కొంది. అయితే ఈ దాడిలో జైషే మహ్మద్ చీఫ్ మసూద్ అజార్ కుటుంబం కూడా హతమైంది. ఆయన కుటుంబ సభ్యుల్లో పద్నాలుగు మంది హతమయ్యారు. మసూద్ అజార్ సోదరి, బావమరుదులు, మేనల్లుడు సహా పది మంది కుటుంబ సభ్యులు, మరో నలుగురు అతడి ముఖ్య అనుచరులు హతమయ్యారు. దీంతో ఆ దేశ ప్రధాని షరీఫ్ మసూద్ అజార్ కుటుంబానికి పద్నాలుగు కోట్ల పరిహారం ప్రకటించారు. అంతేకాకుండా ఆపరేషన్ సింధూర్లో భాగంగా బహల్వాపూర్ నగరంలోని జైషే మహ్మద్ ప్రధాన కార్యాలయంపై దాడిలో బిల్డింగ్ పూర్తిగా ధ్వంసమైంది. బిల్డింగ్ పునరుద్ధరణతో పాటు మసూద్ అజార్ కుటుంబంలో మృతి చెందిన ఒక్కొక్కరికి ఒక్కో కోటి చొప్పున పరిహారం ప్రకటించారు. అలా మొత్తం పద్నాలుగు కోట్లు పరిహారంగా ప్రకటించారు పాకిస్తాన్ ప్రధాని షరీఫ్. అసలు పాకిస్తాన్ కోర్టే స్వయంగా ఈ మసూద్ అజార్కి జైలు శిక్ష వేస్తే అతగాడు బయట ఎలా తిరుగుతున్నాడో అక్కడి పాలకులే చెప్పాలి. అలాంటి మసూద్ అజర్ భారత్లో దాడులకు స్వయంగా స్కెచ్లు గీస్తూ ఉంటాడు, నరమేధం సృష్టిస్తూ ఉంటాడు. పాకిస్తాన్ మాత్రం మాకు ఉగ్రవాదంతో సంబంధం లేదని బుకాయిస్తూ ఉంటుంది. పనిలో పనిగా ఎక్కడ భారత్ దాడి చేస్తుందో, బలూచిస్తాన్ కోవర్ట్ ఆపరేషన్తో లేపేస్తుందో అనే డౌట్తో మసూద్కి హై సెక్యూరిటీ అరేంజ్ చేస్తుంది. ఇది చాలదా పాకిస్తాన్ పాపిష్టి నైజం తెలియడానికి?
తాజాగా ఆపరేషన్ సింధూర్తో పాక్లో ఉగ్రవాద శిబిరాలు నాశనం అయ్యాయని ఇతర దేశాల్లో కాస్తో కూస్తో హర్షం వ్యక్తమవుతుంటే, పాకిస్తాన్ మాత్రం ఏకంగా జైషే మహ్మద్ మెయిన్ ఆఫీసు పునరుద్ధరించుకునేందుకు ఆర్థిక సాయం ప్రకటించడం గమనించాలి. ఇదే సమయంలో ఇంటర్నేషనల్ మానిటరీ ఫండ్ వంద కోట్ల డాలర్ల రుణం పాకిస్తాన్కు మంజూరు చేసింది. ఈ సొత్తు కూడా ఎలాంటి కార్యక్రమాలకు వాడతారో లెక్క తీయాలి. లేదంటే పాకిస్తాన్ పాలకులు సొంత జనాన్ని ఇబ్బంది పెడుతూ వారి కర్మకు వారిని వదిలేస్తూ పొరుగు దేశంపైకి టెర్రరిస్టులను ఉసిగొల్పడాన్ని ఏమనాలి? పాక్లో ఎవరు అధికారంలోకి వచ్చినా ఇలాంటి దుర్మార్గపు కార్యక్రమాలు చేపడుతుంది కాబట్టే పాకిస్తాన్ పరిస్థితి ఇలా తగలడిందనుకోవాలి.